ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ప్రయాణానికి వారసుల వివరాలు వివరిస్తున్నాను. ఈ పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం అయింది. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు యాభై ఒకటికి అస్తమిస్తాడు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, ఆదివారం. ఈరోజు తిథి అష్టమి తిథి. ఇక ఈరోజు నక్షత్రము తిథి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఇక ఈరోజు చిత్తా నక్షత్రం ఉదయం రాత్రి పది గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత స్వాతి వస్తుంది. ఈ చంద్రరాశి చిత్తా నక్షత్ర కన్యారాశిలో ఏడు యాభై వరకు ఉంటుంది. పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది అన్నమాట, రాత్రి ఏడు యాభై నుంచి. ఇక వర్జము ఈరోజు సాయ ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటల పదమూడు నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల వరకు. దుర్ముహూర్తము ఐదు గంటల ఏడు సాయంత్రం ఏడు ఐదు గంటల ఏడు నిమిషాల నుంచి ఐదు యాభై తొమ్మిది వరకు. రాహుకాలము ఈరోజు సాయంత్రం ఐదు పద్నాలుగు నుంచి ఆరు యాభై ఒకటి వరకు ఉంటుంది. సాయంకాలం రాహుకాలం సుమారుగా ఇవే సమయాల్లో ఉంటుంది. ఆదివారం రోజు అమృత గడియలు మధ్యాహ్నము రెండు యాభై ఏడు నుంచి నాలుగు నలభై ఐదు వరకు ఉంటాయి. యోగము శివ ఈరోజు ఆరు పదిహేను నుంచి తెల్లవారుజామున స్టార్ట్ అవుతుంది. తర్వాత సిద్ధ యోగము. కరణము ఈరోజు విష్టి ఈరోజు ఉదయం నాలుగు పంతొమ్మిది వరకు. తదుపరి భవ ఈరోజు ఐదు ఇరవై ఏడు సాయంత్రం వరకు. సూర్యుడు మిథున రాశిలో పదిహేను జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటాడు. అశుభ సమయాలు గుళికాకాలం అశుభం పనికిరాదు, విడిచిపెట్టాలి. స మధ్యాహ్నం మూడు ముప్పై ఆరు నుంచి సాయంత్రం ఐదు నాలుగు పద్నాలుగు వరకు ఉంటుంది. యమగండం కూడా విడిచిపెట్టాలి. పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల మధ్యాహ్నం నుంచి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు. ఇక ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే పడమర వారసులో ఉంటుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. ఈరోజు పడమర తూర్పు వైపు ప్రయాణం చేస్తే ధనలాభము ధాన్యలాభం ఉంటుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. ఆదివారం ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే ధనలాభము ధాన్యలాభం ఉంటుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయండి. ఒకవేళ మీకు ఏమైనా పనులు తప్పనిసరి పరిస్థితుల్లో పడమర వైపు వెళ్ళాలనుకుంటే ముందు ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకుని తర్వాత వచ్చేటప్పుడు పడమర వైపు పనులు చూసుకోండి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడే ఇంట్లో నుంచి బయలుదేరాక ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైపు తిరిగి పడమర వైపు వెళ్తే ఆ పనులు తప్పకుండా సానుకూలంగా జరుగుతాయి. అలాగే మీరు ఇంట్లో బయలుదేరేటప్పుడు ఏదైనా పాన్ కానీ నెయ్యి కానీ ఓట్స్ కానీ ఏదైనా ఆహార పదార్థం టిఫిన్ బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ చేసుకుని బయలుదేరండి. ఏదో ఒకటి, లేకపోతే పాలు తాగనే వెళ్ళండి. ఏ దిశకు ఉంటుందో అదే వారసులు అంటే ఏ దిశకు శూలం ఉంటుందో ఆ శూలకు ప్రయాణం చేయకూడదు. ఆ దూర ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తాయి. ఒక రోజు కంటే ఎక్కువ రోజు ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడే ఇది ఈ నియమాన్ని పాటించాలి. లేకపోతే ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చినప్పుడు ఆఫీసులకు వెళ్ళి వచ్చేవాళ్ళు, ఏదో చిన్న పని మీద బయటకు వెళ్ళి వచ్చేవాళ్ళు, సాయంత్రం వరకు వచ్చేదానికి వాళ్ళకు వర్తించదు. కాబట్టి ఇది గమనించండి. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు చిత్తా నక్షత్రం కాబట్టి మృగశిర, చిత్తా, ధనిష్ట మూడు కూడా కుజ నక్షత్రాలే కాబట్టి మీ నక్షత్రం అయితే జన్మతార అవుతుంది. పరిహారం అంత మంచిది కాదు. ఇది కొద్దిగా శుభకార్యాలకు పనికిరాదు. అయితే విద్యా విషయంలో కానీ గృహప్రవేశం విషయంలో కానీ పనికి వస్తుంది. మూడో పాదం అధిక చెడు ఫలితాలు ఇస్తుంది. ఆకుకూరలు దానం చేసి ఈరోజు ఏదైనా పని చేయాలనుకుంటే ఆకుకూరలు దానం చేసి చేస్తే మీకు సరిపోతుంది. అలాగే మీ నక్షత్రం ఆరుద్ర, స్వాతి, శతభిషమైనప్పుడు తారాబలము పరమై తారవుతుంది. కొద్దిగా ప్రయత్నం పూర్వకంగా పనులు చేస్తే, కష్టపడి పనిచేస్తే పనులు అవుతాయి. ఇలా ఆర్థికంగా లాభాలు ఉంటాయి. ఎలాగైనా మీకు నష్టమేం లేదు. ఈ పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలు మీవి అయితే మిత్రతార అవుతుంది. కాబట్టి శుభప్రదము, సౌకర్య, ఆనందము, మీకు ఊహించని ఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రం ఇంకా పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర అయిందనుకోండి నైదంతార. ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. అన్నీ వాయిదా వేసుకోండి, దానివల్లనే నష్టపోకుండా ఉంటారు. తప్పనిసరి పరిస్థితుల్లో చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం ఏ ముఖ్యమైన కార్యం అంటే నైదంతారలో చేయాల్సి వస్తే ఆ కార్యం చేయడానికి మీరు నువ్వులతో కూడా బంగారాన్ని దానం చేసి చేయాల్సి ఉంటుంది. అది చాలా ముఖ్యమైన పని అయితేనే, లేకుంటే విడిచిపెట్టడమే మంచిది. ఇక మీ నక్షత్రం ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి అయిందనుకోండి, అది సాధనతార అవుతుంది. అయితే ఈ వీసాలు అప్లై చేయడానికి, గవర్నమెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఏదైనా ఉద్యోగానికి అప్లై చేయడానికి, కోర్టు కేసులకు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇక ఈ నక్షత్రము అశ్విని, మఘ, మూల ఈ మూడిట్లలో ఏ నక్షత్రం అయినా కూడా ప్రత్యక్ష అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. కాబట్టి మీరు ఈరోజు పనులను వాయిదా వేసుకోవడం, ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో చేయాల్సి వస్తే మీరు ఉప్పు దానం చేసి చేసుకుంటే కొంతవరకు మీకు అనుకూలత ఉంటుంది. ఇక మీ నక్షత్రం భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ అయిందనుకోండి, క్షేమతార అవుతుంది. ఈరోజు శుభప్రదము, ప్రయాణాలకు బాగుంటుంది, చికిత్సలకు సర్జరీస్ కూడా బాగుంటుంది. అలాగే వాహ వాహన కొనుగోలు కూడా చేసుకోవచ్చు. ఇక మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలే అనుకోండి, విపత్తార అవుతుంది కాబట్టి విపత్తారలో అన్నీ వ్యతిరేకమవుతాయి. ప్రయాణాలు కూడా ఇబ్బందులు వస్తాయి, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. చేసే పని ఏదైనా పని ప్రారంభిస్తే అది మధ్యలో ఆగిపోతుంది. కాబట్టి ఇవన్నీ మార్చుకోవడం చేయకుండా ఉండడం మంచిది. రాహు అధిపతి, విపత్తారకు రాహు అధిపతి అవుతాడు. అందువల్ల ఇబ్బందులు చాలా వస్తాయి. కాబట్టి మీరు తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి వెళ్ళండి. ఇంటర్వ్యూలకు ఏదైనా ఫ్లైట్ టికెట్స్ ఆల్రెడీ బుక్ చేసుకున్నారు, అవి ఆ రోజు తప్ప వేరే రోజు దొరకలేదు అనుకున్నప్పుడు అట్లా మీరు బెల్లం దానం చేసి బయలుదేరండి, ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే మీ నక్షత్రము రోహిణి అష్టాశ్రవణం అయిందనుకోండి, సంపత్తార సంపత్తార అంటే ధన విషయానికి సంబంధించిన విషయం కాబట్టి చాలా బుధుడు అధిపతి కాబట్టి చాలా బాగుంటుంది. ఏ పని చేసినా కూడా మీకు కార్యానుకూలత ధనలాభం ఉంటుంది. కాకపోతే ఈరోజు మీ నక్షత్రము ఆరుద్ర స్వాతి శతభిషం అయిందనుకోండి, జన్మతార అవుతుంది. అది ఎప్పుడు పది గంటల ఏడు నిమిషాల తర్వాత ఈరోజు రాత్రి వస్తుంది ఆరుద్ర నక్షత్రం. కాబట్టి తారాబలం జన్మతార అవుతుంది కాబట్టి మీకు అది ఇబ్బందికరంగా ఉంటుంది. ఆకుకూరలు దానం చేసి ఏమైనా పని చేసుకోవాలి. అలాగే మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే పరమి తార అవుతుంది. ఇది ఆనందదాయక అన్ని రకాల పనులు కష్టంతో కూడుకొని పూర్తవుతాయి. చివరికి ధనలాభం ఉంటుంది. ఇవి ఊహించని ఫలితాలు లభిస్తాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం నైదంతారు కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత దొరుకుతుంది. ప్రయాణాలు పోస్ట్ పోన్ చేసుకోవాలి, వాయిదా వేసుకోవాలి. నష్టాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పనులు చేయాలనుకున్నప్పుడు నువ్వులతో కూడా బంగారం దానం చేసి చేయాలి.
ఇప్పుడు మీ నెలవారీ తగ్గింపు పొందండి. మీ ఎయిర్టెల్ డిజిటల్ టీవీ.